ఇక్కడ కృపావరాల గురించి చెప్తున్నాడు. అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి, అంటే సేవకులకి మాత్రమేనా? ప్రతివానికి అంటే సంఘములో చేర్చబడిన ప్రతివానికి. చాలా విషయాల్లో మా సేవకులు ఆత్మవరాల్ని కొన్ని వాళ్ళ సొంతం చేసేసుకున్నారండి. కొన్నిటిని మాత్రమే విశ్వాసులు కుదిరారు, మిగతా అంటే వాళ్ళ సొంతం. ఆ ఆత్మవరాలు ఎవరికైనా ఈ ఆత్మవరాలు ఏదైనా ఒకటి ఉందనుకోండి, వెంటనే వీడు పాస్టర్ అయిపోతాడు. ఆత్మవరం ఉంది అని కన్ఫర్మ్ అయితే చాలు, ఇంకా పాస్టర్ అయిపోతాడు. కానీ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? సంఘము క్షేమాభివృద్ధి చెందడానికి అందరూ ప్రయోజనము కొరకు, అందరూ ప్రయోజనం కొరకు ప్రతివానికి కూడా ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుతుంది. ఈ తొమ్మిది వరాలను, కృపావరాలను సేవకులకు మాత్రమే కాదు పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చేది, ప్రతి విశ్వాసికి ఇస్తాడు. ఆత్మవరాలు సేవకులకు మాత్రమే కాదు. ఇది మరలా చెప్తున్నాను, ఆత్మవరాలు విశ్వాసులకు కూడా దేవుడిస్తాడు. సేవకులకు మాత్రమే కాదు, సేవకులతో శుద్ధ సేవకులతో కలిపి విశ్వాసులకు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వారి వారి విశ్వాస పరిమాణము చొప్పున ప్రతి ఒక్కరికి వారి యొక్క విశ్వాస పరిమాణము చొప్పున ఆత్మవరములను పంచి పెడతాడు. అయితే ఆత్మవరములు కలిగిన ప్రతి ఒక్కడు సేవకుడు కాదు. ఆత్మవరం పొందుకున్న ప్రతి ఒక్కడు సేవకుడు కాదు. మరి ఎందుకు ఆత్మవరాలు ఇచ్చాడండి దేవుడు? జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఆ రోజుల్లో సంఘం మీదకి భయంకరమైన శ్రమ, భయంకరమైనటువంటి శోధన, భయంకరమైనటువంటి తిరుగుబాటు, భయంకరమైనటువంటి హింసలు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఏమనుకున్నాడో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడో తెలుసా? ఇక సువార్త ప్రకటన సేవకుడి ద్వారా కాదు, ప్రతి విశ్వాసి ద్వారా జరగాలనుకున్నాడు. అందుకోసమే బైబిల్లో మనం ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకుంటే చూడండి, అపోస్తుల కార్యగ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో మనకు ఒక వ్యక్తి కనబడతాడు. ఆయన పేరు ఫిలిప్పు. చూడండి ఎనిమిది ఐదులో, అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణమునకు వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. Who is this Philip? ఈయన ఈ ఫిలిప్పు ఎవరు? సేవకుడు కాదు. జాగ్రత్తగా వినాలి, సేవకుడు కాదు. ఎవరి ఫిలిప్పు? శిష్యుడు కాదు. ఎవరి ఫిలిప్పు? ఎవరు ఫిలిప్పు అంటే అంతకుముందు ఆరవ అధ్యాయంలో ఏర్పరచబడినటువంటి ఏడుగురు పెద్దల్లో ఒకడు.
ఏడుగురు పెద్దల్లో ఒకడు. ఈ ఏడుగురు పెద్దల్లో ఒకడు చెదిరిపోయిన సంఘంతో పాటు ఇతడు చెదిరిపోయాడు. సంఘం మీదకి శ్రమ వచ్చింది, అందరూ చెదిరిపోయారు. నాలుగో వచనం చూడండి, చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించు సంచారం చేస్తూ, చెదిరిపోయిన వాళ్ళందరూ కూడా సువార్త ప్రకటించుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎవరైనా అందరూ విశ్వాసులే. ఆ విశ్వాసులు అందరి పేరు రాయలేదు, కానీ అందులో ఒక పేరు రాస్తున్నాడు, ఫిలిప్పు పేరు రాస్తున్నాడు. ఈ ఫిలిప్పు ఏం చేస్తున్నాడు? సమరయ పట్టణానికి వెళ్ళి సువార్తను ప్రకటించాడు. దేవునికి స్తోత్రం చెప్తాను, హల్లెలూయా. అయితే సమరయ పట్టణానికి వెళ్ళినటువంటి ఫిలిప్పు సువార్త ప్రకటిస్తే, ఆరో వచనం చూడండి, ఈ ఫిలిప్పు వెళ్ళి సువార్త ప్రకటిస్తుంటే ఆ సువార్త ప్రకటనలో ఫిలిప్పు గారు ప్రార్థన చేస్తుంటే ఏం జరుగుతున్నాయి? అద్భుతాలు జరుగుతున్నాయి. దేవునికి స్తోత్రం. పక్షవాయువు కలిగిన వాళ్ళు బాగుపడుతున్నారు. ఆమేన్. దెయ్యాలు చేత పీడింపబడుతున్న వారికి విడుదల కలుగుతుంది. ఎవరైనా సంఘంలో ఒక పెద్ద సంఘంలో ఒక పెద్ద సంచారం చేస్తున్నటువంటి పారిపోయినటువంటి హింసలు భరించలేక పారిపోయినటువంటి విశ్వాసుల్లో ఒకడు. ఈరోజు నా మాట అర్థంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ఫిలిప్పు ఎప్పుడైతే సువార్త ప్రకటించాడో ఆ పట్టణంలో రక్షణ సువార్త ప్రకటింపబడింది. నేనంటాను, ఈరోజు ఒక విశ్వాసిగా నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడు అద్భుతాలు చేస్తాడు. సేవకుడి కాదు ప్రార్థన చేయటం, విశ్వాసి ప్రార్థన చేసిన అద్భుతాలు జరుగుతాయి. విశ్వాసి ప్రార్థన చేసిన రోగాల నుండి స్వస్థత కలుగుతుంది. విశ్వాసి ప్రార్థన చేసిన దెయ్యాలు పోతాయి. నమ్మితే దేవునికి స్తోత్రం. ఎందుకో తెలుసా? దేవుడు విశ్వాసికి కూడా ఆత్మవరములను పంచి ఇచ్చాడు. విశ్వాసి కూడా ఆత్మవరాలు దేవుడు ఎందుకు పంచి ఇచ్చాడంటే సువార్త క్షేమాభివృద్ధి కలగాలి, సంఘము క్షేమాభివృద్ధి కలగాలి, సువార్త ప్రచురింపబడాలి, సువార్త ప్రకటింపబడాలి. సువార్త ప్రకటింపబడాలంటే సేవకులు కూడా వెళ్తే సరిపోదు, విశ్వాసులు కూడా వెళ్ళాలి. నమ్మితే దేవునికి స్తోత్రం. విశ్వాసులు కూడా బలము కలిగిన వారే, సువార్త వాక్యం పట్టుకుని అద్భుతాలు చేసేవారే, సువార్త ప్రకటించేవారే ఉండి వారు సువార్త ప్రకటించుకుంటూ వెళ్తుంటే దేవుని నామము మహిమపరచబడుతుంది. ప్రియమైన మనం కరపత్రులు పంచిపెట్టడానికి వెళ్తాం. కరపత్రులు పంచిపెట్టడానికి ఎవరైనా ప్రార్థన చేయడానికి అయ్యగారు మా కోసం ప్రార్థన చేయండి అన్నారు కూడా ఎవరండి? విశ్వాసులను పిల్లకర్రద్దు, విశ్వాసులు ప్రార్థన చేసేయచ్చు. హలో, విశ్వాసులు ప్రార్థన చేసేయచ్చు. దేవునికి స్తోత్రం. ఎందుకు తెలుసా? దేవుడు మీకు ఆ శక్తిని ఇచ్చాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. మీ ఇంట్లో మీ బంధువుల్లో ఎవడైనా రక్షణ రక్షణ లేని వాడు ఉన్నాడు, సువార్త తెలియని వాడు ఉన్నాడు, వాడు బలహీనుడిగా ఉన్నాడు, అనారోగ్యంతో ఉన్నాడు. వాడి దగ్గరికి పాస్టర్ గారు పిలిచి వెళ్దామంటే కుదరదు. ఎందుకంటే వాడు ఒప్పుకోడు. ఏ పాస్టర్ గారు ఎందుకా అంటాడు.
పాస్టర్ గారుగా నాకొద్దా అంటాడు. అదేగాక ఒక విశ్వాసిగా నువ్వు వెళ్ళి, ఒక స్నేహితుడుగా నువ్వు వెళ్ళి, ఒక బంధువుగా నువ్వు వెళ్ళి, బాబు ఒంట్లో బాగాలేదు కదరా, నీకోసం ప్రార్థన చేస్తాను రా అన్నావు అనుకోండి, వాడు ఏం చేస్తాడు? చేయించుకుంటాడు, చేయించుకోడా? నీ మొహమాటం మీదైనా చేయించుకుంటాడు. అలా చేసినప్పుడు వాడికి స్వస్థత కలిగిందా అనుకోండి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? దేవుని నామము మహిమపరచబడుతుంది. హల్లెలూయా. ఆ వ్యక్తి రక్షింపబడతాడు, ఆ వ్యక్తి సువార్త ప్రకటింపబడుతుంది. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇక సువార్త ప్రకటన, సువార్త ప్రకటన ప్రచురము, లేకపోతే సువార్త యొక్క నడిపింపు, లేకపోతే సువార్త యొక్క ఆ యొక్క వికాసము, సువార్త వికాసము ఇక సేవకుడి ద్వారా కాదు, సంఘము ద్వారా విస్తరింపబడాలి. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. వాక్యం చెప్పే సేవకుడిని ఆపగలడు కానీ ఏమండి మెల్లంగా వెళ్ళి సువార్త ప్రకటించగలను విశ్వాసిని ఆపగలను సామర్థ్యత ఎవరికి లేదు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా. స్నేహితులతో మాట్లాడేటప్పుడు దేవుని గురించి చెప్పొద్దనేవాడు ఎవడు లేడు. విశ్వాసి విశ్వాసిగా అవిశ్వాసి దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్పేటప్పుడు నిన్ను ఆపగలిగిన సామర్థ్యత కలిగినడు ఎవడు లేడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. నా మాటలు అర్థమవుతున్నాయా? పాస్టర్ గారు వస్తే ఓహో ఈడేదో చేస్తున్నాడు, మత మార్పిడి చేస్తున్నాడు అంటారు. కానీ విశ్వాసి వెళ్తే ఏమంటారా? ఎందుకంటే మా ఫ్రెండ్ ఏడు, నా స్నేహితుడేడో, మా బంధువుడేడో, నాకు కావాల్సిన వాడు అదే కూర్చున్నాను మాట్లాడుతున్నాను. వాడితో మాట్లాడేటప్పుడు ఆ విషయం ఈ విషయం మాట్లాడుతూ దేవుని గురించి చెప్పావు అనుకోండి, ఏమో ఆ వ్యక్తి రక్షింపబడి నీతో పాటు దేవుని మందిరానికి రావచ్చేమో. ఫిలిప్పు వెళ్ళి సువార్త ప్రకటించాడు. జాగ్రత్తగా వినండి. అక్కడ బలమైన సంఘం కట్టబడిందండి. ఆ పట్టణంలో గాడి చేసేవాళ్ళు వచ్చేసారు, మంత్రాలు చదివే వాళ్ళు వచ్చేసారు, ఇక పెద్దోడు చిన్నోడు దయ్యాలు పట్టుకున్న వాళ్ళు వచ్చారు, బాగుపడ్డారు. సంఘం సంఘం కట్టబడిపోయింది సమరయలో. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? చూడండి పద్నాలుగో వచనం. సమరయ వారు దేవుని యొక్క వాక్యమును అంగీకరించారని యెరూషలేములోని అపోస్తులు విని పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి. దేవునికి స్తోత్రం చెప్పు. ఏం చేశారట? ఇప్పుడు ఫిలిప్పు వెళ్ళి అక్కడ సంఘం కడితే ఆ సంఘం దగ్గర ఇప్పుడు ఎవరిని పంపించారు? అపోస్తులు కలిపి శిష్యులందరూ కలిపి ఎవరిని పంపించారు? పేతురుని యోహాను పంపించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే సంఘము సంఘాలు కడుతుంటే సేవకులు సంఘాలు బలపరుచుకుంటూ వెళ్తారనమాట. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. సంఘము సంఘాలు సువార్త ప్రకటించుకుంటూ వెళ్తుంటే సువార్త ప్రకటింపబడిన వారిని సేవకుడు బలపరుచుకుంటూ స్థిరపరచుకుంటూ నడిపించుకుంటూ వెళ్తాడు.